జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కలర్ ఫోటోతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సుహాస్. ఈ సినిమా ఏకంగా జాతీయ అవార్డును అందుకుంది. ఆ తర్వాత రైటర్ పద్మభూషణ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా కూడా సూపర్ సక్సెస్ అందుకుంది. ముఖ్యంగా మహిళలను బాగా ఆకట్టుకుంది. తన బాడీ లాంగ్వేజ్కి సూట్ అయ్యేలా కంటెంట్ ఉన్న కథలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న సుహాస్ హీరోగానే కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా రాణిస్తున్నారు. రీసెంట్ టైమ్స్లో వచ్చిన అడివిశేష్ హిట్ 2 చిత్రంలో నెగిటివ్ రోల్ పోషించి అలరించారు కూడా. తాజాగా మరో ఎమోషనల్ హార్ట్ హిట్టింగ్ మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చారు ఈ శుక్రవారం. ఆయన హీరోగా నటించిన చిత్రం Ambajipeta Marriage Band. దుష్యంత్ కటికినేని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో శివానీ నాగరం హీరోయిన్గా, శరణ్య ప్రదీప్, పుష్ప ఫేమ్ జగదీష్, ప్రతాప్ బండారి ప్రధాన పాత్రలో నటించారు. గీతా ఆర్ట్స్ 2 పిక్చర్స్ దర్శకుడు వెంకటేష్ మహాకు చెందిన Mahayana motion pictures, Dheeraj Mogilineni entertainments బ్యానర్లో సంయుక్తంగా నిర్మించారు ఈ సినిమాని. ఫిబ్రవరి 2 గ్రాండ్గా రిలీజ్ అయింది. సినిమా ప్రమోషనల్ కంటెంట్కి ఆడియన్స్ మంచి రెస్పాన్స్ రావడంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ రిలీజ్ చేశారు. ఈ చిత్రం నాలుగో రోజు కలెక్షన్స్ ఎంత తీసుకువచ్చింది, ఐదో రోజు కలెక్షన్స్ ఏ మేరకు తీసుకురానుందో చూద్దాం అనలిస్టుల ప్రకారం. ఈ మూవీ విడుదలైన ఫస్ట్ షో నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ప్రీమియర్ షోలతో క్రిటిక్స్ నుంచి ప్రశంసలు వచ్చాయి. మొదటి రోజే వరల్డ్ వైడ్గా 2,28,00,000 గ్రాస్ వసూళ్లు అందుకుని ఒక రికార్డు క్రియేట్ చేసింది. తక్కువ బడ్జెట్తో వచ్చి అద్భుతమైన రెస్పాన్స్ అందుకుంది వసూళ్ల పరంగా. రెండో రోజు అదే జోరు, 2.5 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. రెండు రోజుల్లో సుమారు 5,16,00,000 వరకు ప్రపంచవ్యాప్తంగా తీసుకువచ్చినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. సినిమాకి పాజిటివ్ బజ్ రావడం, వీకెండ్ కావడం అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్కి చాలా ప్లస్ అయింది. మూడో రోజు కూడా 3 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. 8 కోట్ల రూపాయల వరకు వసూళ్ల మార్క్ అందుకుంది 3 రోజుల్లో. ఇక నాలుగో రోజు కూడా సినిమా పాజిటివ్ బస్తో దూసుకు వెళ్ళింది. మరో 2 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. 4 రోజుల్లో 10 కోట్ల రూపాయల వసూళ్లు అందుకుంది. వేగంగా 10 కోట్ల రూపాయల కలెక్షన్ల మార్కు చేరుకుంది ఈ సినిమా. అమెరికాలో ఇప్పటికే $170,000 మార్కును దాటింది. ఐదో రోజు సినిమా అదిరిపోతోంది. ఆక్యుపెన్సీ 45% కనిపిస్తోంది. వీకెండ్ కాకపోయినా అదే జోరుతో ముందుకు వెళ్తోంది ఆక్యుపెన్సీతో. మరో 2.5 కోట్ల రూపాయల వరకు ఐదో రోజు తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు. ప్రస్తుతం థియేటర్లో పెద్ద సినిమాల సందడి లేదు, ఇతర సినిమాల పోటీ కూడా లేదు. సినిమా కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉంది. కంటెంట్ ఉన్న కథలకు ఆడియన్స్ ఆదరణ చూపిస్తారని మరోసారి ఈ సినిమా ద్వారా నిరూపితమైంది. ఈ సినిమాతో సుహాస్ హ్యాట్రిక్ హిట్ అందుకున్నారు. అభిమానులు కూడా చాలా ఆనందంలో ఉన్నారు.